V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. 2013లో ఎండాడలో కేటాయించిన స్థలం మాది, మాకు ఇప్పించండి.
50 సెంట్ల స్థలాన్ని ఇచ్చింది.
యాదవ సంఘాలు ఈరోజు ప్రెస్ మీట్.
మా అంటే అంటే కూటమి ప్రభుత్వం నాయకులు, కూటమి ప్రభుత్వంలో ఉన్న యాదవ నాయకులు ప్రత్యేకంగా ఆ స్థలం నిర్మాణానికి పనికిరాదు, అక్కడ మేము ఉండలేము, మాకు వేరే చోట కావాలి అంటున్నారు. దానికి బలమైన కారణం ఏంటంటే వీళ్ళు కలెక్షన్ ఎలక్షన్ అలవాటు పడిపోయారు. ఈ భవనం పేరు మీద ప్రతిసారి కూడా కలెక్షన్ ఎలక్షన్ అలవాటు పడిపోయి ఇప్పుడు కూడా ప్రభుత్వమే కట్టిస్తానన్న స్థలాన్ని వీళ్ళు నిధులు శాంక్షన్ అయినా పక్కన పెట్టేశారు. ఇకపోతే మేము మొన్న స్పందనకి వెళ్ళాం కలెక్టర్ గారి దగ్గరికి. కలెక్టర్ గారు స్వయంగా చెప్పారు కాబట్టి ఈవేళ ఈ ప్రెస్ మీట్ నిర్వహించవలసి వచ్చింది. అయ్యా, మీ పెద్దలు ఈ స్థలం పనికిరా, కన్స్ట్రక్షన్ పనికిరాదు అనేసి మీ కుల సంఘం, మీ ప్రజాప్రతినిధులు ఉన్న ప్రజాప్రతినిధులు కూడా ఇలాగ అన్నారు. మేము దాన్ని అఫీషియల్గా ఇవ్వలేదు, కానీ పక్కన పెట్టాం అని అన్నారు. కాబట్టి ఈ స్థలం కోసం ఈ ఏజ్ వారు అందరూ కూడా, మధ్యలో లాయర్ గారు ఉన్నారు, మోహన్ గారు, ఈయన జోగ సూర్యారావు గారు 80 సంవత్సరాలు, ఆయన డొక్కరాప్పారావు గారు ఆయనకు 82 సంవత్సరాలు, ఆయన అల్లు వెంకటరమణ యాదవ్ గాజువాక, అలాగే ప్రసాద్ అనేసి ఎన్డీ కొత్తవాడు, వీళ్ళు ముందుకు వచ్చారు. వీళ్ళు ముందుకు వచ్చి అన్న మేము ప్రెస్ మీట్ పెడతాం, మాకు ప్రెస్లో కూర్చోబెట్టండి అనేసి ఇప్పుడు ప్రెస్ మీట్ మోహన్ గారు స్టార్ట్ చేస్తారు.
నా పేరు కురందాస్ మోహన్ బాబు. అందరికీ నమస్కారం. నేను హైకోర్టు అడ్వకేట్ అండి. కమ్యూనిటీ భవనాలు ఎందుకు నిర్మిస్తారంటే పవారిటీ దిగువలో ఉన్న వాళ్ళు, విశాఖపట్నం అంటేనే మేజరు మెడికల్ టూరిజం. హాస్పిటల్ కావాలంటే ఉత్తరాంధ్ర కాదు, అటు గంజాం నుంచి రాజమండ్రి వరకు విశాఖపట్నమే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారండి. మేజర్ ఆపరేషన్లన్నీ ఇక్కడే చేయించుకుంటారు. ఇందులో పవారిటీ దిగువన ఉన్న వాళ్ళ కోసం గవర్నమెంట్ ఎలా చేయడం జరుగుతుంది. ఒకసారి ఒక జీవో పాస్ చేసిన తర్వాత మళ్ళీ జీవో పెట్టి ఎక్కడో ప్లేస్ కావాలంటే చాలా కష్టమండి. అది అనుకూలమైన ప్లేస్ని అనుకూలం కాదంటున్నారు కలెక్టర్ గారు కూడా. ఇప్పుడు మేజర్ ఏంటంటే ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్. ఈ ఎడ్యుకేషన్లో శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా వచ్చే పిల్లలు ఎగ్జామ్స్ కని వాళ్ళు రూమ్స్ తీసుకోలేరు, ఫుట్పాత్ల మీద పడుకుంటున్నారు స్టూడెంట్స్ కూడా. తర్వాత కేజీహెచ్, కేజీహెచ్ అంటే ఉత్తరాంధ్ర కాదు, మొత్తం ఆంధ్రాకే నెంబర్ 1 హాస్పిటల్. కేజీహెచ్లో ఆపరేషన్స్ ఉచితంగా చేస్తారు, కానీ వాళ్ళకి వెనకాల రోగిని చూసుకోవడానికి వచ్చే వాళ్ళకి వసతులు కల్పించటం వాళ్ళు లేరు. ఈ వీళ్ళ కోసమే ఈ కమ్యూనిటీ భవన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. దీనికి అందరూ సహకరిస్తే వీళ్ళకి ఒక సహాయం చేసిన వాళ్ళు అవుతారండి, దిగువనున్న మనుషులకి. అండి. అంటే ఒక నిర్మాణానికి పనికిరాదు అనే దానికి అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే అక్కడ చాలా 20 నుంచి 30 ఫ్లోర్లు అపార్ట్మెంట్లు కూడా కడుతున్నారు. భవిష్యత్తులో దీనికోసం ఆర్టీఐ యాక్ట్ ఉపయోగించుకున్నాం. ఆల్రెడీ ఆర్టీఐ యాక్ట్లో ఇన్ఫర్మేషన్ కావాలని ఇచ్చామండి. తర్వాత చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ చేద్దాం అనుకుంటున్నాం. చేసి దాన్ని వాళ్ళకి చేసినట్టే వీళ్ళకి ఇచ్చారు. గవర్నమెంట్ దృష్టిలో ప్రజలందరూ సమానమేనండి. ఆ దాన్ని ఎక్కువ జనసంఖ్య ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆ బిల్డింగ్ లాస్ట్ గవర్నమెంట్ లో అప్రూవల్ చేశారండి. అది ఇప్పుడు చేస్తే అందరూకి అందుబాటులో ఉంటది కదా అనేది మనం చేసుకుంటున్నాం. కొంచెం ముందుకెళ్తే ఆ మధ్యలో సెంటర్ ఫర్ ఇది ట్రైనింగ్ సెంటర్ ఏదో కట్టారు, దాని పక్క ప్లేసేనండి. సర్వే నెంబరు 179/11 అండి. Old survey number 179/1 Endada village అండి. స్థలం 2023లో కేటాయించారండి.
2023 మే నెలలో
50 సెంట్లు అండి. ఇప్పుడు మేజర్ ఇబ్బంది ఏంటంటే అదే మొత్తం ప్లాన్ అప్రూవల్ అయిపోయిన తర్వాత ఇది ఆఫ్ చేశారండి. కలెక్టర్ గారికి కొంతమంది కంప్లైంట్ ఇచ్చారంటున్నారు. ఏది వాస్తవం అనేది ఇంకా బయటకు రాలేదు. మేము వేసి నిన్నే ఆర్టీఐ వేసామండి. వీటి కోసం రిప్రజెంటేషన్ ఏమైంది ఏంటనేది కలెక్టర్ గారికి ఒక రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం వేసాం సార్. భవనం అక్కడ ఉంటే ఉత్తరాంధ్రకి కరెక్ట్ గా కనెక్టివిటీ అండి.
అంటే భవన నిర్మాణం జరగాలని కోరుకుంటున్నాను అండి.
ఎండాడ అనేది ఉత్తరాంధ్రకి కనెక్టివిటీ అండి. హైవే అందరికీ ఉపయోగపడుతుంది. ఇటు పాయకరావుపేట దగ్గర నుంచి అటు శ్రీకాకుళం పలాస వరకు మధ్యలో ఉంది కాబట్టి ఈ స్టూడెంట్స్ కి ఈ హెల్త్ ఇష్యూ ఏది వచ్చినా భవన నిర్మాణం జరిగితే ఉపయోగపడుతుంది.
మేము గత 2 నెలల నుంచి మాకు ఒక విషయం మాకు జిల్లా సంఘం పెద్దలు చిన్న సమావేశం ఏర్పాటు చేసి ఇలాగ యాదవ భవనం ఇక్కడ కంటే ఇంకో దగ్గర బాగుంటుందని మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది అనేసి మాకు సలహాలు అడగడం జరిగింది. అందులో కూడా మేము ఆల్ సత్యనారాయణ నేను మాది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మళ్ళీ మిస్గైడ్ చేయొద్దు, ఆ స్థలంలోనే మనం భవనం కట్టుకుందాం. బీసీ కార్పొరేషన్ కడితే ఓకే, కట్టకపోతే మనమైనా ఏదో డొనేషన్లు చేసైనా మన యాదవ భవనం అక్కడ కట్టవలసిందే. ఎందుకంటే గత ప్రభుత్వం మనం మేరుగా గొలగాని హరి వెంకట కుమార్ గారి నాయకత్వంలోని కలెక్టర్ గారు అయితేనేమి, మా అప్పుడు మినిస్టర్ గారు కారుమూరి నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో జీవో నంబరు 571 ద్వారా అక్టోబర్ 3వ తారీఖు 2023 సంవత్సరంలో 50 సెంట్ల స్థలం ఎండాడ గ్రామంలో సర్వే నంబరు 179/11 కేటాయించడం జరిగింది. ఆ స్థలం కేటాయించిన తర్వాత మేము అందరం పెద్దలందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది అందరూ మిగతా అందరూ కలిసి వెళ్ళి శంకుస్థాపన కూడా చేసాం ఆ స్థలంలో కట్టుకుందామని. కానీ అనివార్య కారణాల వల్ల ఇది ప్రభుత్వాలు మారడము, దాన్ని మళ్ళీ అలాగ వదిలేయడం. ఈ మధ్య మళ్ళీ మేము వెళ్ళి దాన్ని ఏదో చెయ్యాలి, చిన్న షెడ్ అది కడదాము దసరా తర్వాత అని చెప్పేసి ఒక ఆలోచన చేస్తున్నాము. అందులో బాగా ఎందుకంటే ఆ భవనం అక్కడ కానీ యాదవులకి నిర్మాణం జరిగితే ఇటు ఉత్తరాంధ్రకి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అటు శ్రీకాకుళం జిల్లా నుంచి ఇటు పాయకరావుపేట వరకు అన్ని విధాలుగా బస్ కనెక్టివిటీ ఉంది. తర్వాత విద్యార్థులకి ఒక మనం భవన నిర్మాణం చేసిన హాస్టల్ సదుపాయం ఇవ్వగలిగితే విద్యార్థులు ఉండడానికి, చదువుకోవడానికి అన్ని విధాలు ఉపయోగపడుతుంది. ఎవరికైనా హాస్పిటల్ నిమిత్తం మనకి విశాఖపట్నంలో మన కేజీహెచ్ అయితేనేమి, కాలేజీలు అయితే మెడికల్ కాలేజీలు అయితేనేమి హాస్పిటల్ సదుపాయం కూడా ఉంది. కాబట్టి ఎవరైనా దూరభారం నుంచి వచ్చేటప్పుడు మారుమూల ప్రాంతం నుంచి వచ్చి ఉండడానికి అక్కడ మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఆ భవనం ఎట్టి పరిస్థితుల్లో ఎండాల్లో నిర్మాణం చేయాలని మీ ద్వారా మేము కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాము. కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాము. మీ ద్వారా ఏంటంటే మాకు ఆ స్థలంలోనే యాదవ భవన్ నిర్మాణం చేయాలి, దాన్ని మేము కాదని ఊరుకునే ప్రసక్తి లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ భవనంలో స్థలం మేము వదులుకోవడానికి మేము సిద్ధంగా లేవని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.